హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఒక వ్లాగ్ అయితే ఈరోజు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఇవాళ నేను అలాగే డీమార్ట్కి కూడా వెళ్ళున్నాను అనమాట. ఏమేమి సరుకులు తీసుకొచ్చాను అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే ఇదిగోండి ఫ్రెష్ అయ్యి వచ్చాను కదా. అంటే బయట క్లీనింగ్, మాపింగ్ అంతా అయిపోయింది. అంత అయ్యాక నేను స్నానం చేసుకొని వచ్చేసాను. ఇదిగోండి అప్పుడప్పుడు వీళ్ళు ఇలా ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, అవన్నీ కొంచెం సర్దేసి నాకేమో అట్లా చూస్తూ ఉండబుద్ధి కాదు, ముందు వాటిని అట్లా తీసేయాలనిపిస్తుంది. అలాగే ఇక్కడ గుమ్మాలకి పసుపు అది రాసేసుకున్నానండి. అంటే ఫ్రైడే రొటీన్ లాగా అనుకోండి. ఫ్రైడే రోజు కదా, మరి గురువారం రోజు ఈవినింగ్ నేను కొన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటాను అనమాట. అంటే ఈ కడపలు అవి క్లీన్ చేసి పెట్టేసుకుంటాను ఈవినింగే. మరి ఫ్రైడేకి కొంచెం టైం అనేది సేవ్ అవుతుంది మనకు. ఇలాగా సింపుల్గా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇవాళ పొడిపిండితో, అంటే ముగ్గు రాయి ఉంటుంది కదా, సారీ రాయి ముగ్గు ఉంటుంది కదా, దాంతో సింపుల్గా ఇలా తామరలు వేసుకొని అలా సింపుల్గా రంగులు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ చిన్న బాల్కనీలో మరీ పెద్ద ముగ్గులు వేసుకున్న నడవడానికి ఇబ్బంది అవుతుంది. అలాగే గుమ్మంలోకి అడుగు పెట్టేటప్పుడు అట్లా మరి ముగ్గు తొక్కుకుంటూ వెళ్ళరనమాట, ఇబ్బందిగా కూడా ఉండకూడదు కదా మనకు నడవడానికి. అందుకని చిన్ని చిన్ని ముగ్గులే వేసుకుంటాను. అలాగే చిన్న చిన్ని బార్డర్స్తో కవర్ చేస్తానన్నమాట. బార్డర్స్ అనేవి కంపల్సరీగా వేసుకోవాలి ముగ్గుకి. ఓన్లీ ముగ్గు వేసి అలా వదిలేయకూడదంట, చాలామంది పెద్దవాళ్ళు చెప్పారు. ఇంకా శుక్రవారం కదా, నేను అందులోనూ ఇవాళ అమావాస్య కూడా ఉండింది. నేను అంతా కూడా శుద్ధి చేసుకున్నాను కాబట్టి ఇక్కడ రాగి చెంబు పెట్టుకొని అలాగే నిమ్మకాయ ఒకటి పసుపులో ఇంకొకటి కుంకుమలో పెట్టి ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ దీపాలు కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకెందుకో ఇవాళ పెట్టాలనిపించి పెట్టేశాను అనమాట. శుక్రవారం అంటే ఇంకా కొంచెం మనకు ఫెస్టివల్ ఫీల్ వస్తుంటుంది కదా, అలాగా. ఈలోగా నేను స్టవ్ పైన సేమియా పాయసం కూడా చేసేసానండి. అటు ఇటు చూసుకుంటూనే పాయసం అయితే చేశాను అనమాట. ఫైనల్గా ముగ్గు లుక్ వచ్చేసి అది. తులసమ్మ దగ్గర అయితే ఇలా పెట్టుకున్నాను. అంటే స్టెన్సిల్స్ ఉంటాయి కదా మన దగ్గర, ఇలాంటి దీపం లాంటి స్టెన్సిల్తో ఇలా వేసుకున్నాను అనమాట. చాలా అందంగా అనిపించింది నాకు. అక్కడున్న చిన్న ప్లేస్లో చాలా క్యూట్గా భలే అనిపించింది. ఇక్కడ పూజ అయితే పూర్తి చేసుకున్నాను ముందుగానే. ఇంకా తర్వాత దేవుడి మందిరంలో ముందు రోజు నేను కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాను. అయితే ఈరోజు కొంచెం స్పెషల్గా పూజ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ముందు రోజు అయితే నేను మొత్తం అక్కడంతా ముందు రోజు పువ్వులు అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే తులసి దళాలు కూడా ముందు రోజే కోసుకొచ్చి పెట్టేసుకున్నాను ఫ్రిడ్జ్లో. పూలు అన్నీ రెడీ పెట్టుకున్నాను. అలాగే ఈ కుందుల కింద ముగ్గు వేసుకున్నాను అనమాట స్టెన్సిల్స్తో. నీట్గా స్ప్రెడ్ అవ్వకుండా చక్కగా స్టెన్సిల్తో ముగ్గు వేసి దానిపైన దీపం కుందులు పెట్టానమాట. చూద్దాం ఇలా పెడితే ఎలా ఉంటుందో అని. చాలా అందంగా అనిపించింది. మనకి ఫెస్టివల్స్ టైంలో కూడా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఫస్ట్ టైం వేసాను ఇలా దీపం కుందుల కింద, చాలా అందంగా ఉంది.
ఇంక ఇక్కడైతే ఇలా సజాయించుకున్నాను, దేవుడి మందిరం అంతా ఇలా అలంకరించుకున్నాను. స్వామివారికి తులసి దళాలతో ఇవాళ అర్చన చేసుకున్నాను. అలాగే ఇంకా పూజ అయిన తర్వాత ఇక్కడ వంట చేసేస్తున్నాను అనమాట గబగబా. మరి ముందు రోజు అన్ని క్లీనింగ్స్ తర్వాత ప్రిపరేషన్స్ చేసుకున్నాను కాబట్టి పొద్దున్నే ఇలా పూజ అయితే అయిపోయింది. ఇంకా వంటకు వచ్చేస్తే మిల్లెట్స్ అవుతున్నాయి అటువైపున, ఇటువైపున రసం పెట్టాను, టమాటా రసం. ఇది ఓన్లీ ఒక 2 మెంబర్స్కి సరిపడా పెట్టాను అనమాట, ఎక్కువ పెట్టలేదు. ఒక్క పూట కోసమే ఇప్పుడు వంట చేస్తానండి. ఈవినింగ్ వంట సపరేట్గా మళ్ళీ చేస్తాను అనమాట. ఇంకెప్పుడో నాకు వీలు కాదు అనుకున్నప్పుడు ఇంకా నైట్కి కూడా కర్రీ ఒకేసారి ప్రిపేర్ చేస్తాను. బట్ ఇప్పుడైతే అలా కాదు, ఇక్కడ ఆలు కర్రీ చేశాను. ఎంత బాగుందో అసలు, చాలా టేస్టీగా ఉంది. మరి దీనికి కాంబినేషన్ ఏంటంటే పూరి అనమాట. పూరికి ఆలు కర్రీ ఇంకా అసలు ఎవర్ గ్రీన్ కదా. పెసరపప్పు టమాటా కూడా బాగుంటుంది, కానీ ఆలు కర్రీ అంటేనే ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా లంచ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ అన్నింటికి కూడా ఈ కర్రీతోనే మా పిల్లలు ఇష్టపడతారు. ఇంకా మనం రసం ఎన్ని చేసినా ఇదంటే చాలా ఇష్టం. ఇటువైపున పూరీలన్నీ చేసేసి ఇంకా అందరికీ బాక్సులు పెట్టి ఇంకా పిల్లల్ని అయితే పంపించేశాను. అలాగే నేను మా వారైతే డీమార్ట్కి వచ్చున్నాం అనమాట. బేసిక్గా నాకు ఎందుకో ఈ మధ్య శారీస్లో బయటికి వెళ్ళాలంటే ఎందుకో అంత ఇష్టం అనిపించట్లేదు. కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా అని చెప్పి డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని వచ్చేసాను. అలాగే వాటర్ బాటిల్స్ చూస్తున్నానండి. ఇప్పుడు సమ్మర్ కదా, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూల్ వాటర్ అడుగుతారు. మేము అసలు తాగము ఫ్రిడ్జ్ వాటర్. ఇంకొకటి ట్రావెల్ టైంలో మనకి వాటర్ బాటిల్ యూజ్ అవుతాయి కదా అని అదొకటి తీసుకున్నాను. ఇంకా అలాగే ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చే వరకు 3:30 అలా అవుతుంది. అంటే లంచ్ చేసేసిన తర్వాత 3:30 అలా అవుతుంది. చూడండి ఇవాళ కాటుక పెట్టుకున్నాను, ఎలా ఉన్నానో బాగా అనిపించింది నాకు. ఇంకా సింపుల్గానే రెడీ అయిపోయాను అనమాట. అయితే నేను డీమార్ట్ నుంచి ప్రతిసారి గ్రాసరీస్తో పాటు ఏదో ఒకటి యూస్ఫుల్ ఐటమ్స్ ఉంటేనే తీసుకుంటా, ఇంకా యూజ్లెస్ అనేవి ఏం తీసుకోను. అయితే కొన్ని మాత్రం తీసుకున్నాను అనమాట ఇవాళ, అవి నేను మీతో షేర్ చేసుకుంటాను. సో అవేంటో చూసేద్దాం పదండి.
ఇంకా కిచెన్లో కూడా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అయితే మనకి ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, నెక్స్ట్ దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఎక్కువ క్వాంటిటీలో మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే నా దగ్గర బేసిక్గా ఉన్నాయి. కాకపోతే ఒకటి నాకు క్లీనింగ్ ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకనేసి ఒక డబ్బా ఒకటి తీసుకున్నాను. బాగుంది ఇది, జోయో కంపెనీది, బాగుంది డబ్బా అయితే. దోశ పిండి కానీ లేదంటే మనం ఎక్కువ క్వాంటిటీలో ఏదైనా పూజల కోసం ఫ్లవర్స్ తెచ్చుకుంటాం కదా, అలాంటి అప్పుడు మనం ఇందులో మంచిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. సో ఇది ఒకటి తీసుకున్నా. బేసిక్గా ఇలాంటిది అసలు తీసుకోను, మరి ఎందుకో నచ్చింది తీసేసుకున్నా అనమాట. అలాగే ఇంకా కొన్ని ఆర్గనైజర్స్ తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఒక 2 సెట్లు ఉన్నాయి, అయితే ఇంకొకటి కూడా తీసుకున్నా అనమాట. అంటే నా కోసం తీసుకున్నాను. సో ఇది ఎందుకు యూజ్ చేస్తానో కూడా మీకు చూపిస్తా. ఇది 3 పీస్ సెట్ అండి. మనకి చూసారు కదా, లోపల కూడా ఇలా 2 ఉంటాయి, మీడియం సైజ్ ఒకటి, చాలా షార్ట్ సైజ్ ఒకటి. ఇలాంటివి నా దగ్గర బాటిల్స్ అవి పెట్టడానికి కిచెన్లో యూజ్ చేస్తాను. ఇలాంటి పెద్ద సైజ్ అయితే నేను కిచెన్లో కబోర్డ్లో పెట్టుకునేదాన్ని.
చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయి కదా, వాటి ఇటు చెల్ల చెదరు అవ్వకుండా అందులో స్టోర్గా పెట్టుకునేదాన్ని. సో ఇదైతే నేను క్లాతింగ్ కోసం తీసుకుని వచ్చేసి 200 పడింది. వీక్లీ క్లీనింగ్స్ అని లేదంటే మంత్లీ క్లీనింగ్స్ అని చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఈ బ్రష్ ఒకటి నాకు భలే నచ్చింది. ఇంతకు ముందు కూడా నేను చూసాను కానీ ఎప్పుడు తెచ్చుకోలేదు. ఈసారి అటువైపు వెళ్ళగానే ఇది కనిపించగానే తీసేసుకున్నా. మనకు ఇదేమంటే హార్ష్గా ఉండదు, చాలా బ్రిజిల్స్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. సో మనకి ఇప్పుడు ఆర్టిఫిషియల్ గ్రాస్ కానీ అలాంటివి ఏవైనా క్లీన్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి 150 రూపీస్ పడింది. వాల్ హుక్స్ అనుకున్న ప్లేస్లో మాత్రమే ఇలాంటివి పెడతాను. సో ఇదొకటి తీసుకున్నా. కామన్గా తీసుకునే గ్రాసరీస్, మిల్లెట్స్, పప్పులు, ఉప్పులు ఇలాంటివి మంత్లీ కంపల్సరీగా. ఇంకా తర్వాత ఆయిల్స్ అని ఫ్రీడమ్ ఒక 2, రైస్ బ్రాన్ ఒక 2, మళ్ళీ వేరొక గోల్డ్ డ్రాప్ ఒక 2, అట్లా వేరు వేరుగా తీసుకొస్తా. సో ఇది కేసర్ బెల్లం, బాగుంటుంది టేస్ట్తో పాటు బాక్స్ కూడా వస్తుంది. దీన్ని నేను ఖాళీగా ఉన్నప్పుడు ఈ బెల్లంని తురిమి మళ్ళీ ఇదే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటా అనమాట. సో ఈ డబ్బాలు కూడా పడేయకుండా దీంట్లో నేను మనీ ప్లాంట్స్ అని అవన్నీ ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాను. సో ఈ బెల్లం బాగుంటుంది. ఇది ఒక 2 కేజీలు తీసుకొచ్చాను. మేము బెల్లం ఎక్కువ తెచ్చుకుంటాం అనమాట. ఎవ్రీ మంత్ ఒక 2 కేజీ బెల్లం అయితే తీసుకొస్తూ ఉంటాను. ఎక్కువగా బిస్కెట్స్లో ఇష్టపడేదంటే ఇదన్నమాట. గ్రెయిన్ బిస్కెట్స్ చాలా బాగుంటాయి టేస్ట్. మనకి ఇవి పిల్లలకి స్నాక్స్ కింద కూడా చక్కగా పెట్టేస్తాను నేను స్కూల్కి. ఇవి సపరేట్ సపరేట్గా ఏ ప్యాక్ ఆ ప్యాక్ వచ్చేస్తుంది. ఆ ప్యాక్ని అలాగే పెట్టేస్తాను అనమాట. ఒక 2 బిస్కెట్స్ తింటే చాలు అనిపిస్తుంది. సో వీళ్ళకి 2 టైమ్స్ బ్రేక్ టైం ఉంటుంది కాబట్టి అప్పుడుకి ఇంకా ఏదో ఒక టైంకి అయితే ఇలాంటివి పెడుతూ ఉంటాను. సో ఇప్పుడు ఇంకా సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇంకొక నెక్స్ట్ వీక్ నుండి కంటిన్యూస్గా రాగి జావ స్టార్ట్ చేసేస్తా. ఇంకా అందుకని చిన్న ప్యాకెట్ ఒకటి తెచ్చాను మామయ్య కోసం. మామయ్య ప్రతిరోజు హార్లిక్స్ తాగుతారు మార్నింగ్, అంతే. ఇంకా పిల్లలు ఏం తాగరు, పిల్లలకి పాలు అసలు నేను బంద్ చేశాను. ఎప్పుడైనా ఒకసారి కార్న్ఫ్లేక్స్ అట్లా తింటే అందులో యాడ్ చేసుకొని తినేస్తారు. సో ఇదొకటి తీసుకున్నా. షుగర్ ఒక 3 కేజీ, అలాగే 2 కేజీ కందిపప్పు, 2 కేజీ కందిపప్పు, 2 కేజీ ఇడ్లీ రవ్వ, 2 కేజీ పల్లి అలా తెచ్చుకుంటూ ఉంటాను. ఇడ్లీ రవ్వ ఏంటంటే మాకు ఇంకా అదే 2 కేజీ వీక్ మొత్తం కూడా, అంటే ఒక్కోసారి దోశలు వేస్తామా, ఒక్కోసారి రాగి దోశ పిండి పెడతానా, ఒక్కోసారి మిల్లెట్స్ పిండి పెడతానా, అట్లా ఇంక ఈ 2 కేజీ మాకు సరిపోతుంది అనమాట. అటు ఇటుగా ఎవరైనా వచ్చినా మా వరకైనా సరిపోతుంది. సో ఇట్లా నేను సరుకులను అయితే మెయింటైన్ చేస్తూ వస్తుంటాను. అలాగే మిల్లెట్స్లో వరిగలు అవి తినరు వీళ్ళు వండితే. ఎంతసేపు ఉన్నా అరికలు, సామలు, ఊదలు, కొర్రలు ఇలాంటివి తింటారు. వరిగలు లాంటివి తినరనమాట. నేను వాటిని కూడా ఏం చేస్తానంటే వాటికి ఒక 2-3 గ్లాస్ అట్లా వరిగలు నానబెట్టేసి కొంచెం రైస్ మినప్పప్పు యాడ్ చేసేసి ఇంకా వాటిని కూడా దోశల కింద పెట్టేస్తాను అనమాట. నేనండి ఇవాళ సరుకులు తీసుకొచ్చాను అనమాట. నాకు ఎక్కువగా నచ్చి తీసుకొచ్చింది అయితే ఆ బాక్స్ చూడాలి, ఫ్రిడ్జ్లో పట్టి యూజ్ అని అనిపిస్తే ఇంకొక బాక్స్ ఇంకోసారి తీసుకొచ్చుకుంటా.
ఇప్పుడు నేను అక్కడ నుంచి తెచ్చుకున్నాను కదండి ఈ బాక్సెస్ అన్నీ కూడా నేను ఎలా యూజ్ చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. అయితే బ్లౌజెస్ అన్నీ కూడా నేను ఇంతకుముందు మనకు శారీస్ కొన్నప్పుడు బాక్సెస్ వస్తాయి కదా, అలాంటి బాక్సులు కొంచెం వెడల్పుగా ఉండేవి షెల్ఫ్లో ఈజీగా పెట్టుకొని అందులోనే నేను బ్లౌజెస్ని పెట్టుకునేదాన్ని. అయితే అటు ఇటు కదలకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో. కొన్నాళ్ల తర్వాత ఆ బాక్సెస్ అనేవి కొంచెం వంగిపోయినట్టుగా అలా అయిపోతాయి కదా, బ్లౌజెస్ అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి పడిపోతుంటాయి, కిందకి మీదకి అవుతుంటాయి. మనకి యూజ్ అవుతుంది బ్లౌజ్ తీసుకోవాలన్నప్పుడు ఒకటి దొరుకుతుంది, ఇంకోటి దొరకట్లేదు. సో ఇలా అయితే మనకి ఇంకా ఏం తీసుకుంటామో అది మాత్రమే ఉంటుంది కదా. ఇప్పుడు కొన్ని ఇవన్నీ ఉన్నాయి, డైలీ వేసుకోము ఇలాంటివి. సో ఇవన్నీ కూడా ఇలా ఆర్గనైజ్డ్గా ఒక పక్కకు అలాగా ఉండిపోయాయి అనుకోండి, మనకు అవసరం అనుకున్నప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు స్పెషల్గా రెడీ అవుతాం కదా, అలాంటప్పుడు ఈజీగా తీసి మనం వేసేసుకోవచ్చు. అండ్ అలాగే మడతలు కూడా ఏమీ పాడవవు, నీట్గా ఉంటాయి. ఏ బ్లౌజ్ ఎక్కడుందో మనకి క్లియర్గా కనబడుతుంది, కలర్స్ కూడా నీట్గా కనబడతాయి. సో కలర్స్ ఒకటి నేను అంటే కంటిన్యూస్గా ఇప్పుడు రెడ్ కలర్ ఉందనుకోండి, రెడ్ పక్క పక్కనే డబల్ డబుల్గా పెట్టకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ని మనం పెట్టామంటే ఈజీగా మనకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. సో నార్మల్గా వేసుకునే బ్లౌజెస్ అన్నీ ఒక దాంట్లో పెట్టుకున్నాను, కొంచెం ఫ్యాన్సీ టైప్ ఉన్నవన్నీ కూడా ఒక దాంట్లో అలా పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు నాకు ఇవి తీసుకెళ్ళి ఈజీగా నేను షెల్ఫ్లో అలా పెట్టేసుకుంటాను. అండ్ మనకి ఇలాగే కాకుండా పిల్లలకి కూడా ఇన్నర్ వేర్స్ కానీ బనియన్స్ కానీ సాక్స్లు అవి ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోవచ్చు. సో ఇలాంటి ఆర్గనైజర్స్లో చిన్న సైజ్ వచ్చిన వాటిల్లో పిల్లల టై బెల్ట్స్ అలాంటివి కూడా మనం ఆర్గనైజ్ అనేవి చేసుకోవచ్చు. ఇంకా తక్కువ కాస్ట్లో కదండి, చక్కగా ఇలా మనం ఐడియాస్తో అన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా పెట్టుకున్నాను బ్లౌజెస్ అన్నీ కూడా, నాకైతే బాగా హెల్ప్ అయింది అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి.
ఇవి మాత్రమే కాక మనకి మగ్గం వర్క్ బ్లౌజెస్ కానీ లేదంటే మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నవి అలాంటివి ఉంటాయి కదా, అవి కూడా ఇలా ఆర్గనైజ్ చేసుకొని చక్కగా మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఆర్గనైజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇదండి మరి ఇవాళ ఈ చిన్ని వ్లాగ్ అయితే. Friday Puja, Muggulu ఇదంతా కూడా ఇలా చేసుకున్నాను అనమాట ఇవాళ. అలాగే డీమార్ట్లో నేను ఏం తెచ్చుకున్నానో మీతో షేర్ చేసుకున్నాను. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కింద కామెంట్లో అయితే చెప్పండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.